Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఆరోగ్యకరమైన సీమ వంకాయతో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే సీమ వంకాయ కొబ్బరి వేపుడు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మూడు వందల గ్రాములు సీమ వంకాయలు తీసుకొని ఇలా తొక్కు చెక్కుకున్న తర్వాత కట్ చేసుకుని ఇందులో ఉన్న సీడు తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్న తర్వాత కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత రెండు టీ స్పూన్లు పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కలిపినటువంటి పోపు దినుసులు వేసి లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత తుంచుకున్న ఎండుమిరపకాయను కూడా వేసుకుని ఇది కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోండి, మంచి స్మెల్ అనేది వస్తుంది. వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు కొద్దిగా వేసుకుని ఇవన్నీ కూడా వేగేటట్లుగా లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి సీమ వంకాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి. వేసి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పును వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు లేదా మూడు నిమిషంల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా రెండు నిమిషంల పాటు మగ్గించుకున్న తర్వాత మరలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులో వాటర్ తాగే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇది ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. ఈ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఇది పొడి పొడిగా అయ్యి ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. అలా అని ముక్క ఉడకకపోయినా కూడా టేస్ట్ అనేది బాగోదు. ఇలా దీనిని ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషంల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ముక్క ఉడికి నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీరు ఇంకిపోయి ముక్క ఉడికే వరకు ఉడికించుకున్నాను. ఇక్కడ మనం ముక్క ఉడికిందో లేదో తెలియాలంటే ఇలా గరిటెతో నొక్కి చూసినట్లయితే తెలుస్తుంది. ఇది రెండు ముక్కలుగా అయినట్లయితే చూస్తున్నారు కదా, ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం తురుముకొని పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి తురుము మెజరింగ్ కప్పుతో ఒక కప్పు నిండా వేసుకోవాలి. వేసి ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకుని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషంల పాటు వేయించుకున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరను వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండి ఆరోగ్యకరమైన సీమ వంకాయ కొబ్బరి వేపుడు రెడీ అయ్యింది. సీమ వంకాయలు దొరికినప్పుడు ఈ రెసిపీని తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్తో కానీ రొట్టితో కానీ తినొచ్చు. మీరు కూడా తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని healthy recipes కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.